మోటార్ సైకిల్ దొంగతనం కేసులో ముద్దాయిని ఏలూరు జిల్లా నిడమర్రు సిఐ ఎన్ రజనీ కుమార్ ఆధ్వర్యంలో గణపవరం సబ్-ఇన్స్పెక్టర్ A. Manikumar అదుపులోకి తీసుకున్నారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు డిఎస్పీ డి శ్రావణ్ కుమార్ పర్యవేక్షణలో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. గణపవరం గ్రామంలోని బొట్ట శివకుమార్ తండ్రి శ్రీనివాసరావు తాను అద్దెకు నివాసం ఉండే భీముడు లక్ష్మణ కుమార్ ఇంటి ఆవరణలో పార్కింగ్ చేసిన మోటార్ సైకిల్ ను గేటు తాళం బద్దలు కొట్టి దొంగతనానికి పాల్పడిన జక్కుల ప్రభా కుమార్ని అరెస్ట్ చేశామన్నారు. నిందితుడి నుంచి మొత్తం 5 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
మొత్తం విలువ కలిపి ఆల్మోస్ట్ మనకి 13,55,000 రూపాయలు ఉంటుంది. దీంట్లో మనం చూసుకుంటే ఏలూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మందపాటి జీవన్ అనే ఈ వ్యక్తి భీమడోల్ బీసీ కాలనీలో ఉంటాడు. ఇతను ఈ నుంచి ఒక 7 మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను రీసెంట్గా కూడా అరెస్ట్ చేయడం, ఇతని మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇతను జైలు నుంచి రిలీజ్ అయినాక తర్వాత కూడా ఇతను నేర ప్రవృత్తి మళ్ళీ కంటిన్యూ చేసి మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. మన టీము ఇతని మీద సస్పిషన్ ఉంది కాబట్టి అతను మళ్ళీ దొంగతనాలు స్టార్ట్ చేసిన 1 మంత్లోనే మళ్ళీ అతన్ని పట్టుకోవడం జరిగింది. సిమిలర్గా నిడమర్రు సర్కిల్ పరిధిలో ఇంకో ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఇతను వయసు 26 సంవత్సరాలు. ఇతను కొంచెము ఒక 5 మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకున్నారు ఇతని దగ్గర నుంచి. ఇంకొక juvenile in conflict with law కూడా ఉన్నారు, అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో. వీళ్ళు కూడా ఈ మోటార్ సైకిల్స్ దొంగతనాలని రీసెంట్గా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే వీళ్ళు 5 మోటార్ సైకిల్ కొట్టేయడము, వాళ్ళని మన వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇంకొకటి కైకలూరు రూరల్ సర్కిల్లో చాలా ఇంట్రెస్టింగ్ కేసు ఇంకొకటి పెట్టారు మన వాళ్ళు. దీంట్లో ఈ షేక్ ఇమ్రాన్ అనే అతను గుంటూరు జిల్లా, ఇతను తాడేపల్లి దగ్గర ఉంటాడు, ముస్లిం ఈయన. ఇతను మోటార్ సైకిల్స్ మేము కొంటాము, ఓఎల్ఎక్స్లో యాడ్లు చూడడము, ఓఎల్ఎక్స్ యాడ్ చూసి ఓఎల్ఎక్స్ యాడ్ అతనికి ఫోన్ కూడా చేయడు. ఈయన ఆటో ఎక్కుతాడు, ఆటో డ్రైవర్ని అన్న ఇక్కడ ఓఎల్ఎక్స్లో బండి కొనాలని చెప్పి ఆ బండి దగ్గరికి నన్ను తీసుకోబో అని చెప్పి ఆటో డ్రైవర్ని కూడా తనతో పాటు తీసుకుపోవడము, ఆటో డ్రైవర్ తోటి ఫోన్లు చేస్తారు. ఆటో డ్రైవర్ల చేత ఫోన్ చేపించి ఆ ఓనర్కి ఓఎల్ఎక్స్ అతనికి ఆటో డ్రైవర్ ఫోన్ నుంచి ఫోన్ చేస్తాడు. ఎందుకు, రేపు ఏదైనా దొంగతనం ఏదైనా పట్టుబడినా ఏదైనా వచ్చినా వీడి ట్రేస్ తెలియకుండా ఆటో డ్రైవర్ని పట్టుకుంటారని ఆటో డ్రైవర్ చేత ఫోన్ చేపించి వీడు అక్కడ ఓనర్ దగ్గరికి వెళ్ళి నెగోషియేట్ చేసుకుని బండి టెస్ట్ డ్రైవ్ తీసుకుంటా అని చెప్పి ఆ బండి వేసుకోవడం, అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోవడం. అట్లా ఇతను ఒక 6 మోటార్ సైకిల్స్ కొట్టేశాడు. సో వీళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా మన టీమ్స్ వేరియస్ ఎంఓల్ని డిటెక్ట్ చేసి కొన్ని టెక్నాలజీస్ యూజ్ చేసుకొని ఐడెంటిటీ ట్రేస్ చేసుకొని అతను ఫోన్లు వినియోగించకపోయినా కూడా అతన్ని వేరియస్ టెక్నాలజీస్ ద్వారా పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు నేరస్తులు కూడా ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లాలో ఈ మోటార్ సైకిల్ని చేశారనమాట. సో వీళ్ళందరి దగ్గర ఈ మోటార్ సైకిల్స్ రికవర్ చేయడం జరిగింది. ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఈ ఆటో డ్రైవర్స్ కూడా మీ దగ్గర ఆటో ఎక్కారు కదా అని చెప్పి మీరు వేరే వాళ్ళకి ఫోన్లు ఇవ్వడము, మనము బ్యాంకులకి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ చేతికి ఫోన్ చేయడము, అట్లాంటి మానవతా దృక్పథం ఉంటే మనం 10 మందికి మనుషులకి అన్నం పెట్టచ్చు. కానీ మీ చేతిలో ఉన్న ఫోన్లు ఇవ్వడము, మీ ఆధార్ కార్డులు ఇవ్వడము, మీ వ్యక్తిగత సమాచారము, మీ ఐడెంటిటీ. ఇప్పుడు సెల్ ఫోన్ అంటే ఏంటి? మీకు ఒక ఐడెంటిటీ. ఆ ఐడెంటిటీని మీరు వేరే వాళ్ళ చేతికి ఇవ్వద్దు. సో అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అన్నోన్ పీపుల్కి, స్ట్రేంజర్స్కి మీరు మీ ఫోన్లు అందజేయడం లాంటి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. రీసెంట్గా ఒక బ్రూటల్ క్రైమ్ ఒకటి జరిగింది మన దగ్గర. Crime number 228/2025. Singamsetti Malleswaramma అనే ఒక లేడీని బ్రూటల్గా కొంచెము కత్తితోటి దాడి చేసి ఆమె చేతులు మెడలోని బంగారు నాంతాడిని లాక్కుపోవడానికి ప్రయత్నం చేశారు, లాక్కుపోయారు. ఇలాంటి నేరం ఎందుకు జరిగింది? మామూలు చైన్ స్నాచర్స్ మనం చూస్తాము, ఇది ఏ రకంగా జరుగుంటుంది? ఒక చైన్ స్నాచర్ జనరల్గా చైన్ స్నాచింగ్ చేసుకొని పోతారు, కానీ ఇక్కడ దాడి చేయడం జరిగింది ఆమె మీద. దీని మీద ఏముంది అని చెప్పి మన టీం చాలా చక్కగా వాళ్ళు విచారణ చేసుకొని మొత్తం కాన్స్పిరన్సీని కూడా డిటెక్ట్ చేశారు. ఈ కేసులో ఈ గంగులూరి రవితేజ అనే వ్యక్తి, ఇతను సిద్ధాంతం విలేజ్ ఇతనిది. ఇతనికి ఒక లేడీతోటి ఒక ఇల్లీగల్ అఫైర్ ఉంది. ఈ సిద్ధాని నాగదుర్గా భవానీ అని ఆమె ఈ సిద్ధాని నాగరాజు రీసెంట్గా ఈ బాధితురాలి ఇంటి ముందు అద్దెకి చేరారు. ఒక 1 year అయింది. ఆమె రోజు ఎదురుగా ఇంట్లో మంచి బంగారు మెడలో ఉంది కాబట్టి చూసి ఈ బంగారం మనము కొట్టేస్తే మనకి చాలా మంచి ఆదాయం వస్తుందని చెప్పి వీళ్ళందరూ కూడా కన్స్పైర్ అయ్యి వీళ్ళందరికీ సహాయంతో సింగులూరు సురేష్ అలియాస్ సన్నీ దీన్నంతా ఒక స్కెచ్ చేసి మనం ఎలా కొట్టేయాలి, ఎలా దాడి చేయాలి, ఒకవేళ ఆమె రెసిస్ట్ చేస్తే ఆమె మీద దాడి ఎలా చేయాలనేది మొత్తం ప్లాన్ చేసుకొని ఏ టైం అయితే ఆమె బయటకు వస్తుంది అన్నీ చూసుకొని ఈ దాడి చేసి పారిపోవడానికి ట్రై చేశారు. కానీ వెంటనే అక్కడున్న పబ్లిక్ రెస్పాండ్ అవ్వడము, ఆమె కూడా ధైర్యంగా ఎదుర్కోవడము, పోలీస్ కూడా వెంటనే అతని ఐడెంటిటీ అన్నీ ఎస్టాబ్లిష్ చేయడము, వెంటనే మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేయడము, ఆ ఒత్తిడికి ఇతను ట్రేస్ అయ్యాడు ఇమీడియట్లీ. టెనెంట్స్ అందరినీ మీ ఇంట్లో అద్దెకి ఎవరైతే ఇస్తున్నారో ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ ఖచ్చితంగా వాళ్ళ వెరిఫికేషన్ అనేది చేయించండి. అది మీ ఇళ్లలో పనిచేసే వర్కర్స్ దగ్గర నుంచి మీ షాపుల్లో పనిచేసే వర్కర్స్ అయినా టెనెంట్స్ అయినా ఈ పోలీస్ వెరిఫికేషన్ చేయించడం చాలా ఇంపార్టెంట్. అది చాలా తక్కువ డబ్బులకి మీకు పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది ప్రైవేట్ వెండర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు మీరు అప్లికేషన్ వాట్సాప్లో కానీ లింక్లో కానీ అప్లోడ్ చేస్తే వాళ్ళు చాలా తక్కువ ప్రైస్కి మీ వాళ్ళ మీద కోర్టు కేసెస్ అన్నీ ఏమి ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డు కరెక్టా కాదా, వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ కరెక్టా కాదా చెక్ చేసి మీకు రిపోర్ట్ ఇస్తారు. సో అలాంటివి మనం ఎంకరేజ్ చేస్తే మనకి ఈ క్రైమ్ అనేది తగ్గుతుంది.